మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైన దేవుడు మనల్ని ప్రేమించి మనకు ఆరోగ్యమిచ్చి ఆయుష్కాలం పొడిగించి నెమ్మది, సంతోషము, సమాధానం అనుగ్రహించి ఈ దినమందు దేవుని సన్నిధికి తీసుకొచ్చాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. థెస్సలొనీక రెండవ పత్రిక 2వ అధ్యాయము 16, 17 వచనాలు చదువుదాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభనిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్గుణమందును మిమ్మును స్థిరపరచునుగాక. చదవబడినటువంటి లేఖన భాగం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకు స్తోత్రం నాయన. కూడి వచ్చిన వారిని దీవించు తండ్రి, ఆశీర్వదించండి. వాక్యం వింటుండగా మీరే మాతో మాట్లాడండి, మా జీవితాలను సరిచేసి సరిదిద్దండి. దీనదాసుని కూడా మరుగుపరిచి మాట్లాడమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మనము చివరి వచనాలు చదువుతున్నాం. ఈ 16, 17 వచనాల్లోని నేను ఈ దినమందు కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. 16 వచనంలో మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి అనే మాట ఉంది. మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి, ఎవరు ప్రేమించినారు మనల్ని? ప్రభువైన యేసుక్రీస్తును ఎవరు ప్రేమించారు?
ఆయన బాప్తిసం పొంది ఒడ్డుకొచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీద దిగొచ్చి అప్పుడు ఒక మాట వినబడింది అక్కడ, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అనే మాట. ఈయన నా ప్రియ కుమారుడు, నేను ప్రేమించిన కుమారుడు, అవునా, నేను ఇతని యందు ఆనందిస్తూ ఉన్నాను అని జ్ఞాపకం చేశాడు. మరొక మాట ఏమిటంటే రోమాపత్రిక 8వ అధ్యాయంలో ఇలా వాక్యం చెబుతుంది. రోమపత్రిక 8వ అధ్యాయము 31వ వచనము చూడండి కాబోలు. 31వ వచనములో తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు అని ఉంది. తన సొంత కుమారుణ్ణి అనే మాట రాయబడింది. ఆయన కుమారుడు, ఆ కుమారుణ్ణి ఆయన ప్రేమించినాడు. ప్రేమించిన కుమారుణ్ణి మనకు అనుగ్రహించినాడు, మనకు అనుగ్రహించాడు. అందుకే మన ప్రభువైన యేసుక్రీస్తును మనల్ని ఆయన ప్రేమించాడు. అంత మాత్రమేనా, దేవుడు లోకాన్ని ప్రేమించినాడు. అనగా లోకములో ఉన్న తన వారిని ఆయన ప్రేమించినాడు. ఆయన పేరే ప్రేమ స్వరూపం రాయబడింది. కాబట్టి ఆయన ప్రేమించుచున్నాడు అనేది మనకు అర్థమైంది కదా. ఆ పై వచనం చూడండి ఒకసారి, 2వ అధ్యాయం 13వ వచనంలో, 2వ అధ్యాయము 13వ వచనంలో ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా అని ఉంది. ప్రభు మనల్ని ప్రేమించాడు. ఆయన మనల్ని ప్రేమించాడు. మనం ప్రేమింపబడినాం కాబట్టి బతికినాం. మనం ప్రేమింపబడినాం కాబట్టి ఆయన సన్నిధికి వచ్చినాం. మనం ప్రేమింపబడినాం కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచగలిగినాం. ఆయన మనల్ని ప్రేమించినాడు, ప్రేమించినాడు అని వాక్యం చెబుతుంది. ఇంకా ఇలా వాక్యంలో చూద్దాం. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం చూడండి, 31 3వ వచనంలో, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నాడు. ఏ ప్రేమతో అంట? ఏ ప్రేమ ఆయన ప్రేమ అంటే శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అన్నాడు. మామూలు ప్రేమ కాదు ఇది, ఇది ప్రాణం పెట్టిన ప్రేమ, అగాపే ప్రేమ, ప్రాణం పెట్టి ప్రేమించిన ప్రేమ. అవునా? ప్రాణం పెట్టి తిరిగి లేచి ప్రేమించిన ప్రేమ. అందుకోసమే విడువక నీ ఎడల కృప చూపుచున్నానని చెప్పాడు. విడువక నీ ఎడల కృప చూపుచున్నాడు. ప్రేమించినాడు కాబట్టి మనల్ని ఆయన విడిచిపెట్టడం లేదు, తన కృప మన మీద చూపుతూ ఉన్నాడు. అది కూడా విడవక అనుంది, విడవక నీ ఎడల కృప చూపుచున్నాను అని జ్ఞాపకం చేశాడు. విడవని ప్రేమ, ఎడబాయని ప్రేమ, మార్పు లేని ప్రేమ, మారని ప్రేమ యేసయ్య ప్రేమ. యేసయ్య ప్రేమ, ప్రాణం పెట్టిన ప్రేమ యేసయ్య ప్రేమ. నిన్ను ప్రేమించి నీ కోసమై ప్రాణం పెట్టాడు. ఇంతకంటే నిన్ను ప్రేమించేవాడు ఈ భూమి మీద ఎవరున్నారు? తల్లి ప్రేమ కన్నా, తండ్రి ప్రేమ కన్నా, అన్నదమ్ముల ప్రేమ కన్నా, అక్క చెల్లెళ్ళ ప్రేమ కన్నా, బంధుమిత్రుల ప్రేమ కన్నా మించిన ప్రేమ నా యేసయ్య ప్రేమ అనేది మనము గుర్తుంచుకోవాలి. అన్ని ప్రేమలను మించుకుంటూ పోయింది యేసయ్య ప్రేమ. అన్ని ప్రేమలను తొక్కుంటూ పోయింది యేసయ్య ప్రేమ. ప్రాణం పెట్టిన ప్రేమ, ప్రాణం పెట్టి ప్రేమించిన యేసయ్య ప్రేమ మనం ఎన్నడూ కూడా మరవకూడదు, విడవకూడదు. ఆయన మనల్ని ప్రేమించినాడు. ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 37వ వచనం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం చూడండి, 37వ వచనం చదువుకుందాం. 4:37.
ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక
ఆయన నీ పితరులను ప్రేమించెను గనుక
వారి తర్వాత వారి ఏర్పరచుకొనెను.
వారి తర్వాత వారి సంతానమును ఏర్పరచుకునెను అన్నమాట ఉంచాలి. ఆయన నీ పితరులను ప్రేమించెను, నీ పితరులను ప్రేమించినాడు. అనగా యాకోబు యొక్క 12 గోత్రాల వారిని ఆయన ప్రేమించాడు. లేదా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను ప్రేమించాడు. నీ పితరులను ప్రేమించినాడు గనుక వారి తర్వాత వారి సంతానమును ఏర్పరచుకున్నాడు. వచనం 38, నీకంటే బలమైన గొప్ప జనములను నీ ముందర నుండి వెళ్ళగొట్టి నిన్ను ప్రవేశపెట్టి ఆయన నేడు చేయుచున్నట్లు వారి దేశమును నీకు స్వాస్థ్యముగా ఇచ్చుటకై నీకు తోడుగా నుండి ఐగుప్తులో నుండి తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించినాడు. తన మహాబలము చేత నిన్ను వెలుపలికి రప్పించినాడు. ఐగుప్తు నుండి వెలుపలికి ఆయన రప్పించినాడు. నీకంటే బలమైన గొప్ప జనం అయినప్పటికీ, అవునా, బాహుబలముతో ఆయన నిన్ను వెలుపలికి రప్పించినట్టుగా వాక్యం చెబుతూ ఉంది. 39, కాబట్టి పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును యెహోవాయే దేవుడనియు మరి ఒక దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అన్నాడు. జ్ఞాపకం చేసుకో. ఎవరు జ్ఞాపకం చేసుకోవాలంట? దేవుణ్ణి. పైనున్న ఆకాశమందును క్రిందనున్న భూమి అందును యెహోవాయే దేవుడు, ఆయనే దేవుడు. అవునా? ఆకాశములో ఆయన దేవుడు, భూమి మీద ఆయన దేవుడు. ఇంకేమన్నాడు ఆయనంటే, మరి ఒక్క దేవుడు లేడు, మరొక దేవుడు లేడు, యెహోవాయే దేవుడనియు మరొక దేవుడు లేడనియు నేడు నీవు ఎరిగి జ్ఞాపకం తెచ్చుకో, జ్ఞాపకానికి తెచ్చుకో అని అన్నాడు. వచనం 40 చదువుదాం చూడండి. మరియు నీకును నీ తర్వాత నీ సంతానపు వారికి క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొన వలెను అన్నాడు. నువ్వు గైకొనాలి.
ఎవరు గైకొనాలి అంటే నువ్వు, అవునా? నీకును నీ తర్వాత నీ సంతానపు వారికి క్షేమం కలుగుటకై, క్షేమం కలగడానికి నీ దేవుడైన యెహోవా సర్వకాలం నీకిచ్చుచున్న దేశములో, సర్వకాలం నీకిచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనాల. నువ్వు దీర్ఘకాలం బ్రతకాలంటే, నువ్వు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే ఆయన కట్టడలను ఆజ్ఞలను మనము గైకొనేవారుగా ఉండాలి. అప్పుడు మనము దీర్ఘాయుషును పొందుతామనేది వాక్యము చెబుతూ ఉంది. 7వ అధ్యాయము 7వ వచనం చూడండి. అక్కడ రాయబడిన మాట 7వ అధ్యాయము 7వ వచనం. మీరు సర్వజనముల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మును ప్రేమించి మిమ్మును ఏర్పరచుకొనలేదు. సమస్త జనము కంటే మీరు లెక్కకు తక్కువే కదా అన్నాడు. ఈ మాట గుర్తుపెట్టుకుందాం. మీరు సర్వజనము కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించలేదు, అవునా? యెహోవా మిమ్మను ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకోలేదు. సమస్త జనము కంటే మీరు లెక్కకు తక్కువే. సమస్త జనము కంటే మీరు లెక్కకు తక్కువే. లోకములో ఎంతోమంది జనులు ఉన్నారు, వారికంటే మీరు తక్కువ. అయినా దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఏర్పాటు చేసుకున్నాడు. వచనం 8లో రాయబడిన మాట, అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించువాడు గనుక, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుక, యెహోవా బాహుబలము చేత మిమ్మను రప్పించి దాసుల గృహముల నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతి నుండి మిమ్మును విడిపించినాడు అన్నాడు. మిమ్మను విడిపించినాడు. యెహోవా మిమ్మును ప్రేమించువాడు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు, నెరవేర్చినాడు. యెహోవా బాహుబలము చేతనే మిమ్మును రప్పించి దాసుల గృహమైన ఐగుప్తు నుండి ఫరో రాజైన ఫరో చేతుల నుండి మిమ్మల్ని విడిపించినాడు. ఆయన విడిపించువాడు, తప్పించువాడు, కాపాడువాడు అని వాక్యం చెబుతూ ఉంది. వచనం 9లో రాయబడిన మాట, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడనియు తన్ను ద్వేషించు వారిలో ప్రతి వారిని బహిరంగముగా నశింపజేయుటకు వారికి దండన విధించువాడనియు నీవు తెలుసుకోవాలా అన్నాడు. ఎవరిని ప్రేమిస్తాడో లేదా ఎవరు ప్రేమిస్తారో దేవుణ్ణి వారిని కరుణిస్తాడు. ఎవరు దేవుని ద్వేషిస్తారో వారిని దేవుడు ద్వేషిస్తాడు. ఇది మీరు తెలుసుకోండి అని జ్ఞాపకం చేశాడు. వచనం 13 చూడండి. 13 వచనంలో ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి అన్న మాట ఉంది. ఆయన నిన్ను ప్రేమించాడు, నిన్ను ఆశీర్వదించినాడు, అభివృద్ధి పరిచినాడు. ఆయన ప్రేమించువాడు మాత్రమే కాదు, ఆశీర్వదించువాడు కూడా. ఆశీర్వదించువాడు మాత్రమే కాదు, అభివృద్ధి చేసేవాడు కూడా. ఈ లక్షణాలు ప్రభులో ఉన్నాయి. ఆయన ప్రేమిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నిన్ను అభివృద్ధిలోకి తీసుకొని వస్తాడు. తర్వాత నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును అన్నాడు. నీ గర్భఫలము, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రె మందలను, మేకల మందలను దీవిస్తా అన్నాడు. అన్ని దీవిస్తా అని చెప్పినాడు. మొదటి గర్భఫలం, గర్భఫలాన్ని దీవిస్తాడు, భూఫలాన్ని దీవిస్తాడు, ద్రాక్ష ఫలాన్ని, నూనె, పశువులను, మందలను, గొర్రె మేకలను, మందలను ఆయన దీవిస్తాడు. ఆయన దీవించువాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి, ఏలండి అని ఆయన ఆజ్ఞాపించాడు ఆదాం అవ్వకు. అవునా? దేవుడు ఆశీర్వదించువాడు. 14 వచనం చూడండి. 14 వచనంలో సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింప బడుదువు. నీలో మగవానికి కానీ ఆడుదానికి కానీ గొడ్డుతనం ఉండదు, నీ పశువులలో నైనను ఉండదు అన్నాడు. గొడ్డుతనం ఉండదు అని జ్ఞాపకం చేశాడు. మగవానికి కానీ ఆడుదానికి కానీ గొడ్డుతనం ఉండదు, నీ పశువులోనైనా ఉండదు. నేను నిన్ను ఆశీర్వదిస్తా, అభివృద్ధి చేస్తా అని ఆయన జ్ఞాపకం చేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది.
వచనం 15 కూడా చదువుకుందాం. యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి నీ వెరిగియున్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరుస్తాడు. నిన్ను ద్వేషించు వారి మీదకి వాటిని పంపిస్తాడంట. నీకు ఏ రోగం రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు అని వాక్యం చెబుతుంది. సర్వరోగములను ఆయన తొలగించేస్తాడు, అన్ని తొలగిస్తాడు, ఆయన కాపాడుతాడు అనేది దేవుని వాక్యం మనకు బాగా జ్ఞాపకం చేస్తూ ఉంది. 10వ అధ్యాయం 14 వచనం చూడండి. ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 14 వచనంలో, చూడుము, ఆకాశము మహాకాశము భూమియు అందునున్నంతయు నీ దేవుడైన యెహోవావే అన్నాడు. అన్ని యెహోవావే, అన్ని దేవునివే. అవునా? అన్ని దేవునివే, అన్నీ ఆయనయే. 15వ వచనం, అయితే యెహోవా నీ పితరులను ప్రేమించి వారి యందు ఆనందపడి సమస్త జనములలో వాటి సంతానమైన మిమ్మును నేటి వలె ఏర్పరచుకున్నాడు అని వాక్యం చెబుతుంది. నీ పితరులను ప్రేమించిన దేవుడు వారిని చూడగానే ఆయన ఆనందపడేవాడు. పితరులను చూడగానే దేవుడు ఆనందపడేవాడు, సంతోషించేవాడు. ఎందుకంటే నా పేరు పెట్టబడిన నా జనులు అని జ్ఞాపకం చేశాడు. అందుకే ఆయనకు ఆనందం, ఆయనకు సంతోషం. ఆయన ప్రేమిస్తాడు, ఆయన సంతానం దయచేస్తాడు, ఆయన సర్వం ఆయన ఆశీర్వదిస్తాడన్నమాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. 22వ వచనంలో ఇలా రాయబడిందండి. 22వ వచనంలో రాయబడిన మాట, నీ పితరులు 70 మంది అయి ఐగుప్తునకు వెళ్ళిరి, ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపజేసి ఉన్నాడు. 70 మంది పోతే ఐగుప్తు దేశానికి ఇప్పుడు ఏమయ్యారు వాళ్ళంతా? ఆకాశ నక్షత్రములంత మంది అయిపోయినారు. అంటే దేవుడు అంతగా వారి సంతానం దీవించినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. అబ్రాహాముతో ఆయన ప్రమాణం చేశాడు. అబ్రహామా, ఆకాశం చూడు అన్నాడు. చూశాడు. ఆ చుక్కలను నక్షత్రాలను ఎంచుతావా, లెక్క పెట్టగలుగుతావా? అట్లా చేస్తా నీ సంతానం అని చెప్పినాడు. సముద్రములోకి వెళ్ళిపోయాడు. సముద్రపు ఇసుక ఎంచుతాడా? అబ్రాహాముతో అవుతుందే ఎంచనీకి శాతం అవుతుందే? అంత సంతానం విస్తరింపజేస్తా నీకు అని చెప్పినాడు. దేవుడు ఆ విధంగా ఆశీర్వదిస్తాడనమాట. మనము ఆయన మాట విన్నప్పుడు, ఆయన ఆజ్ఞలు పాటించినప్పుడు, అనుసరించినప్పుడు ఆయన ఈ విధంగా చేస్తాడనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది.
వచనం 18లో ఇలా రాయబడిన చూడండి, ఒక మాట జ్ఞాపకం చేస్తాను. 18 వచనంలో, ఆయన తల్లిదండ్రులు లేని వారిని విధవరాలికిని న్యాయము తీర్చి పరదేశి యందు దయ ఉంచి అన్న వస్త్రములు అనుగ్రహించువాడు అన్నమాట ఉంది. దేవుడు అన్న వస్త్రం అనుగ్రహించేవాడు. తల్లిదండ్రులు లేని వారికి న్యాయం చేస్తాడు, విధవరాలికి న్యాయం తీరుస్తాడు, పరదేశి యందు జాలి పడతాడు, దయ చూపిస్తాడు. అన్న వస్త్రములు అనుగ్రహించేటువంటి దేవుడు, ఏమి కొరత చేయని దేవుడు అనేది మనకు అర్థమైంది. దేవుని ప్రేమ ఇలా ఉంది అనేది గుర్తుపెట్టుకుందాం. చివరి ఒక మాట చూడండి, హోషేయ గ్రంథము 11వ అధ్యాయము, హోషేయ గ్రంథం 11వ అధ్యాయము 4వ వచనం చూడండి. 4వ వచనంలో 11:4లో, ఒకడు మనుషులను తోడుకొని పోనట్లుగా స్నేహబంధములతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని, ఒకడు పశువుల మీదకి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనం పెట్టి తిని అన్నాడు. దేవుడు విడిపించువాడు, తప్పించువాడు, కనికరించువాడు, భోజనం పెట్టేవాడు, మన ఆకలి తీర్చేటువంటి దేవుడు అనేది మనకు అర్థమవుతుంది. ఆయన స్నేహితుడు మనకు, అవునా? ఒకడు మనుషులను తోడుకొని పోనట్లుగా స్నేహబంధముతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని అన్నాడు. స్నేహబంధముతో అబ్రహాము నా స్నేహితుడు అన్నాడు. ఇట్లా చాలా ఉన్నాయి. స్నేహబంధముతో ఆయన మనల్ని పోషించేటువంటి వాడు. ఒక స్నేహితుని ఎడల మరొక స్నేహితుడు ఎంత ప్రేమ ఉంటుందో అంతగా ఆయనకు ప్రేమ ఉంది కాబట్టి ఆయన మనల్ని అనుదినము ఆయన పోషిస్తూ వస్తున్నాడు, కాపాడుతూ వస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ దినమందు మనం గుర్తుంచుకోవాల్సిన మాట ఏమిటంటే, మనలను ఆయన ప్రేమించినాడు. ఆయన ప్రేమించాడు కాబట్టి ఈ దినమందు దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం. ఆయన ప్రేమించకపోతే ఈ దినమందు దేవుని సన్నిధికి రాలేము, ఆయన వాక్యం మనము వినలేము. ఆయన ప్రేమించాడు కాబట్టి ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన వాడు తిరిగి లేచాడు, మనకు జీవము ఊపిరి దయచేశాడు, తన కృప అనుగ్రహించాడు, అన్న వస్త్రం దయచేసి నడిపించిన వాడు. కాబట్టి మనం కూడా దేవుని ప్రేమిస్తూ ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ జీవించుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు నామములో ఈ దినమందు వాక్యమైన కృప అనుగ్రహించినందుకై స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతమంది వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల కార్యాన్ని జరిగించి ప్రతిఫలం దయచేయండి. విశ్వాసులమైన మేము భక్తి జీవితంలో బలపడుచు, నీ చేత ప్రేమించబడుచు, అన్ని విధాలుగా పోషించబడుతూ ముందుకు సాగే కృప దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.